మన దేశంలో ఏదైనా ఒక సౌకర్యం, ఒక వెసులుబాటు ప్రభుత్వం కల్పిస్తే దాన్ని ఉపయోగించుకోవడంలో ఎప్పుడు ముందుంటాం. ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక వెసులుబాటు తీసుకొస్తే, కాకపోతే అంటే అలాంటి వెసులుబాటు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. దాన్ని సంక్షేమం అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇప్పుడు చూడండి, మొన్న ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టగానే 24 గంటల్లో 12 లక్షల మంది ప్రయాణం చేశారు అనేది వాళ్ళు చెప్పిన మాట అధికారికంగా. ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది వార్షిక ఫాస్టాగ్, అంటే యాన్యువల్ ఫాస్టాగ్, అది కూడా ఓన్ వెహికల్సే. ఇందులో మళ్ళీ ట్యాక్సీలకి అవకాశం ఇవ్వలేదు. అయితే ఇది తాజాగా 4 రోజుల్లో 5 లక్షలకు పైగా ఈ ఫాస్టాగ్లు తీసుకున్నారట. 5 లక్షలకు పైగా వాహనాల వాళ్ళు. కొత్తగా ప్రవేశపెట్టిన ఈ ఫాస్టాగ్ వార్షిక పాస్ సదుపాయాన్ని వినియోగిస్తున్న వారి సంఖ్య 4 రోజుల్లోనే 5 లక్షలకు మించిపోయింది. ఇది అధికారికంగా వెల్లడిస్తున్న ప్రకటన. ఈ ఫాస్టాగ్ వార్షిక పాస్ ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం అందుబాటులో తీసుకొచ్చింది. ఏడాదికి ఒకేసారి 3,000 చెల్లిస్తే ఆ ఏడాది కాలంలో 200 టోల్ ప్లాజాలను దాటేందుకు వాహన వినియోగదారులకు అనుమతి పొందుతారు. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ హైవేల వద్ద సుమారు 1150 టోల్ బూతుల్లో ఈ ఫాస్టాగ్ వార్షిక పాస్ చెల్లుబాటు అవుతుంది. గత 4 రోజుల్లో అత్యధికంగా తమిళనాడులో ఈ వార్షిక పాస్లు అయితే కొనుగోలు చేశారు. ఆ తర్వాత స్థానంలో కర్ణాటక, హర్యానా ఉన్నాయి. అలాగే ఈ ఫాస్టాగ్ వార్షిక పాస్తో ఇప్పటివరకు అత్యధిక లావాదేవీలు తమిళనాడు, అలాగే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో నమోదయ్యాయట. ఇందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎక్కువగా ఇతర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళ సంఖ్య ఉంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. కాకపోతే ఎక్కువగా దేశవ్యాప్తంగా అంటే అటు ఆంధ్రప్రదేశ్ నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు, లేదంటే చెన్నై, లేదంటే బెంగళూరు, లేదంటే అటు నుంచి విజయవాడ, వైజాగ్, ఇదంతా కూడా ఎందుకంటే ఇవన్నీ పక్కపక్క రాష్ట్రాలే. ఈ వీళ్ళకి ఖచ్చితంగా హైవేల మీద ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ 3,000 రూపాయల వార్షిక ఫాస్టాగ్ అనేది ఖచ్చితంగా మంచి వెసులుబాటు, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ స్థాయిలో రికార్డు స్థాయిలో 4 రోజుల్లో 5 లక్షల మంది ఫాస్టాగ్లు అయితే తీసుకున్నారు.